ఒకసారి యేసు ప్రభువు తన శిష్యులతో ఇట్లు బోధించెను: మీరు ఏమి తిందుము అని మీ ప్రాణమును గూర్చియు, ఏమి ధరించుకుందమని మీ దేహమును గూర్చియు చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? ఆకాశ పక్షులను, కాకులను చూడుడి. అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకున్నవు. అయినను దేవుడు వాటిని పోషించుచున్నాడు కదా. మీరు పక్షుల కంటే ఎంతో శ్రేష్ఠులు. మీరు చింతించుట వలన మీ ఆయుషు ఒక గంట అయినను పెంచుకోగలరా? నేడు పొలంలో ఉండి రేపు పొయ్యిలో వేయబడు అడవిగడ్డిని దేవుడు ఎంతో చక్కగా అలంకరించి ఉన్నాడు. మరి మీకు ఎంతో నిశ్చయముగా దేవుడు వస్త్రములు ఇచ్చును. ఏమి తిందుము, ఏమి త్రాగుదుమో అని విచారించుకుడి. అనుమానం కలిగి ఉండకుడి. ఈ లోకపు జనులు వీటిని గూర్చి వెతుకుదురు, చింతించెదరు. ఇవన్నీయు మీకు కావలసి ఉన్నదని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మొదట ఆయన రాజ్యమును, ఆయన నీతిని, ఆయన ఆజ్ఞలను అనుసరించుడి. అప్పుడు అవన్నీయు మీకు అనుగ్రహింపబడును. చెవులు గలవాడు వీటిని విననుగాక అని నిశ్చయముగా మీతో చెబుతున్నాను.